హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎద్దుల మార్కెట్ జాతర నాడు ప్రతి సంవత్సరం జాతర నాడు ఇక్కడ గుళమి ఆలూరు తాలూకా ఇక్కడ గుళమండి, కర్నూలు జిల్లా. ఇక్కడ చూడండి ఎద్దుల మార్కెట్ చాలా ఎద్దులు అయితే ఉండవి. ఇదిగో చూడండి, ఇక్కడ మనం కొనుక్కోవాలంటే ఈ విధంగా రావచ్చండి. మీకు అర్థం కాకుండా కామెంట్ చేయండి. ఇక్కడ ప్రత్యేకంగా మీకు ఎద్దులు యావ కావాలంటే వల్ల ఉండవండి. చూడండి ఎద్దగా అంత పెద్ద ఎద్దు సుమారుగా ఇక్కడ ఒక ఇరవై ముప్పై నలభై జతలు ఉంటామండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేత అంతా ఏరం అయితే జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఐస్ క్రీమ్ తింటున్నాం.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇట్లా ఉంటుంది మనకి ఈ విధంగా ఎద్దులు మనకి. చూడండి చూడండి ఇక్కడే మూడు జతలు ఉండవు చూడండి ఎద్దులు మనకి. ఎద్దుల మార్కెట్ చూడండి, ఇది ఎలాగ ఉంటుంది, పెద్దగా జుంపుగా ఈ విధంగా శ్యామలు కూడా వేసినారండి ఎద్దులకి. చూడండి ఫ్రెండ్స్, మనకి చూడండి ఇంత ఘనంగా శ్యామ బసవన్నకి బలంగా శ్యామాలు బాగా నీడ ఎవరికైతే వేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా మనకి చూడండి చూడండి ఇలా ఎద్దులు బండి అయితే కట్టినారు. ఈ విధంగా ఈ కప్పాలు చూడండి చూడండి ఫ్రెండ్స్,
ఏ బ్లాక్ కొడబోయా.
ఇట్లా ఎద్దులు ఈ విధంగా అట్లా కట్టేస్తారు మనకి ఎద్దులు. చూడండి, అలాగే ఇంకా ముందు ముందు ఎన్ని కూడా ఎద్దులు అయితే చూపిస్తాను మీకు.
నమస్కారం నమస్కారప్ప. హలో.
చూడండి, ఇంకొక స్టెప్ అండి. ఎద్దులు సుమారుగా ఇక్కడ లక్ష కట్టండి, లక్షల పైన ఉండొచ్చు అండి ఇక్కడ, తక్కువ ఏం తక్కువదు మనండి ఫ్రెండ్స్ మనకి.
అవును.
చూడండి ఎద్దులు అంతంత లైన్ కట్టేసినారండి ఇక్కడ. చూడండి ఎద్దు ఫ్రెండ్స్, మనకి ఎద్దులకు నీడ బాగా మేత అయితే అయితే ఘనంగా దండిగా తీసుకొచ్చారండి ఇక్కడ. ఎద్దులు చూడండి ఎంత పెద్దవి, ఇవి చిన్నవండి, సుమారు ఒక అరవై వేలు డెబ్బై వేలు అయితే ఉంటున్నాయి ఎద్దులు వచ్చేసి మనకి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనకి ఎద్దులు ఎంత జంపు పోతే ఎంత ఎంత విధంగా కట్టేసినారు మనకి ఎద్దులు. ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి ఎద్దులు, మనకి ఎద్దులు ఎంత విధంగా కడతారు చూడండి ఎద్దులు. ఇక్కడ ఎద్దులు ప్రతి ఎద్దులకు ఇక్కడ కట్టేసి అమ్మేవాళ్ళు కూడా అమ్ముతారండి. ఇక్కడ ఎద్దులు చూడండి, మనకి ఎద్దులు వచ్చి ఇట్లా ఉంటుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, ట్రాక్టర్ ట్రాక్టర్ జనాలు చాలా మంది అయితే వచ్చినారు ఎద్దులు చూసినారు చూడండి. నాకైతే ఎవరన్నా తీసుకోవాలంటే ఇక్కడ తీసుకోవాలండి మనం ఎద్దులు. చూడండి రండి, ఇక్కడ ఎద్దులు చూడండి, అదంతా కొమ్మలుగా అంతా డిజైన్ డిజైన్ అంతా చేసినారు మనకి. ఇదిగో చిన్నవి చూడండి, మనం ఇప్పుడే తీసుకుంటే చాలా ముందు అయితే వస్తున్నామని ఎద్దులు ఇవి. ముందు ముందుకు మనకి చాలా ఉపయోగంగా ఉంటుంది ఎద్దులకి మనకి. ఇక్కడ ఎద్దులకి కొమ్ములు చెక్కాలంటే మీరు చూసింటారు లేదో, మేము నేనైతే FARMER SHIVA చూపిస్తున్నాడు. కానీ చూసే ముందు చూసే ముందు ఒక లైక్ కొట్టండి, అలాగే మనకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి చూపిస్తాను.
ಈಗ ಇತ್ತ ಇತ್ತ ನೋಡ್ಗ ಅಗ್ರ ಕಡಿಯ.
చూడండి ఎంత పెద్ద ఎద్దలు ఇక్కడ ఎంతంత దూరం నుంచి వేసుకొని వచ్చినారండి ఇక్కడ అమ్మడానికైతే. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఎద్దులతో హుషారు ఉండాలండి మనకైతే. ఇదిగో ఎద్ద చూడండి, లైన్గా అంత విధంగా కట్టేసినారు మనకి ఎద్దులు. చూడండి ఫ్రెండ్స్, మనకి చూడండి చూడండి ప్రత్యేకంగా సుమారు ఇది ఇక్కడ ఒక పది ఎకరాల తోట అయితే ఇచ్చినారండి ఇక్కడ ఎద్దులు కట్టేసినాకైతే. ఇక్కడ ఇప్పుడైతే పంట లేదండి, ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం సీజన్ అండి, అందుకోసం ఇప్పుడు చూడండి.
రండి చూపిస్తాను. ఇదే విధంగా ఎద్దులు మనకి ఎంత ఉందో డిజైన్ చూడండి. పువ్వులు ఎలాగ చుట్టున్నారు కమ్మలకి, కొమ్మలకి ఇంకా డిజైన్ చేస్తారండి వీటికి. ఇప్పుడు ఇప్పుడు వచ్చిందండి మనకి ఎద్దులకి చూడండి. ఒక ఎద్దు అయితే కట్టేసినారు చూడండి ఎలాగుంటుంది. ఇటు ఇటు దగ్గర ఒక ఒక ఎద్దు ఒక ఎద్దు హుషారు ఉండాలండి. మనం జాగ్రత్తగా ఉన్నాము, అందుకోసం మీకోసం చూపిస్తున్నానండి. ఇక్కడ అయితే ఏమో మాట్లాడుతున్నారండి, ఎద్దుల కోసం తీసుకుంటున్నారేమో. చూడు సంస్కారం అయితే ఇచ్చినారు చూడండి ఫ్రెండ్స్. మాకు ఇప్పుడు ఎద్దలు కాదు అయిన స్టెప్ స్టెప్గా అయితే కట్టేసినారు మనకి. రండి ఇవి మరి ఇంకో స్టెప్ అయితే చూపిస్తాను మనకి. చూడండి ఫ్రెండ్స్, బసవన్న ఎద్దుల కోసం ఎంత విధంగా కట్టేసినారు ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి జాతరలో కానీ ఎక్కడంతా చూస్తే ఎక్కడ చూసి ఎద్దలండి. ఇక్కడ జనాలు వస్తే ఇంత ఎద్దలు చూడండి. రండి ఫ్రెండ్స్, ఇంకా ఇంకో ముందు ముందుకు వెళ్దాము. చూడండి ఎద్దులు వచ్చేసి చూడు చిన్న ఎద్దులు అంటే కోళ్ళు అంటారు వీటిని మన మా ఊర్లో అయితే. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. రండి ఇంకా చీ సన్న సన్నవండి కోడి చిన్నవి ఇవి చూడండి. సుమారుగా ఒక ముప్పై నలభై వేలు యాభై వేలు చెప్తారండి ఇవి. ఇవే ఇంత చెప్పారంటే ఇంకా పెద్ద మార్కెట్ అయితే చెప్తున్నారండి. రండి ఫ్రెండ్స్, ఇలా ఉంది మనకి చూడండి ఎద్దలు లైన్ ఉంది కట్టేసినారండి మనకి.
చూడండి ఫ్రెండ్స్ ఎద్దలు, ఇంత ఎద్దలు చూడండి ఎలా కట్టేసిన మనకైతే చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ ఎద్దుల మార్కెట్ అంటారండి సుమారుగా ఎద్దులు వచ్చేసి. ఇక్కడ చూడండి, రండి ఇంకా ముందుకు వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, పోతా పోతా ఎద్దులు మనకి ఎంత పెద్ద ఎద్దుగా ఉందని అయితే చూపిస్తున్నాను. ఏదో FARMER SHIVA బండికి కూడా గడ్డి సప్ప అవుతుంది తీసుకొని వచ్చారండి మనకి అయితే ఇది. ఇక్కడ చూడండి FARMER SHIVA. చూడండి ఫ్రెండ్స్ ఎద్దలు. రండి ఇంకా ముందుకు వెళ్దాము రండి. భక్తులు అయితే చాలా మంది వచ్చిన, చాలా బస్సు ఎదురు చూసినాక చాలా మంది అయితే వచ్చినారు ఇక్కడ చూడండి. రండి ఇక్కడ అంత మార్కెట్ మాట్లాడుతున్నారు విధంగా. చూడండి ఎంత పెద్ద వాళ్ళకి పెద్ద ఎద్దాలకి చూడండి. చూడండి మనకి చూడండి ఇంత పెద్ద ఎద్దులు ఇవి మనకైతే.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మన గుళ్యం జాతరలో మరి కిలారి కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా. మీ పేరునా?
కొండయ్య.
మీవేనా కాడి?
మా ఒకటి ముప్పై
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ముప్పై, one lakh thirty thousand friends. మరి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఏడా పళ్ళలో ఉన్నాయా? అన్ని కలిపినాయా?
కలిపినాయి.
అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బిలాల్ గ్రామం, ఆలరి మండలం, ఆలూరు తాలూకు.
మండల్ బిలాలి గ్రామం, ఆలూరు మండలం, ఆలూరు తాలూకా, కర్నూలు జిల్లా.
ఆలరు
రైతులేనా?
రైతులు.
ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మీ దగ్గర ఈ కాడి?
మూడు సంవత్సరాలు.
మూడేళ్ళైనా తెచ్చుకొని. భరోసా బాగున్నాయా సేద్యానికి?
సూపర్. డెబ్బై ఎకరాల వ్యవసాయం.
డెబ్బై ఎకరాలతో డెబ్బై ఎకరాల్లో వీటితో వ్యవసాయం చేస్తున్నారా? మొత్తం ఏమన్నా పని అంతే వీటినేనా? ఏమైనా ట్రాక్టర్లు ఉన్నాయా?
అంతా ఇది ట్రాక్టర్లు లేవు,
లేవా? సేద్యం మొత్తం డెబ్బై ఎకరాలు వీటితో సాగు చేస్తున్నారా? నల్ల భూమే తెల్ల భూమే?
నల్ల భూమి.
మొత్తం నల్ల రేగడి భూమే. భరోసా అయితే గ్యారంటీ. నేరుగా లొకేషన్కి వచ్చి కూడా రైతులకు వీటి పనితీరు చూసాక కూడా బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు
ఓకే. బేరము ముప్పై అడిగితే ఇలేదు మాకు. ఒకటి ముప్పై అడిగితే ఒకటి నలభై ఐదు అయితే ఇస్తాం.
ఇస్తారు. మీ నెంబర్ చెప్పండి.
Eight double three one nine double zero three double four.
Eight double three one nine double zero three double four. రా మరి ఈ విధంగా ఉన్నా కదా, ఇతను వివరాలు నేరుగా మాట్లాడుకోవచ్చు. కొంచెము ఇది ఎండ కారణంగా బ్రైట్నెస్ తక్కువ కనిపిస్తుంది మనకు.
నమస్కారం అన్న, ఎవరన్నా మీది?
బిలాల్ గ్రామం, ఆలరి మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఈ ఎద్దులు ఎంత ఎంత చెప్పినావన్నా?
ఒకటి అరవై
ఒకటి అరవయా? ఎన్ని పళ్ళు ఉన్నావన్నా ఎద్దులకి?
లాస్ట్ పనులు వేసినారు.
అంద రెండు. సో మీకు ఎన్ని ఎకరాలు ఉంది పొలము?
డెబ్బై
డెబ్బై. ఎన్ని సంవత్సరాల నుంచి మీ ఇంట్లో ఉన్న ఎద్దులు?
మూడు సంవత్సరాల నుంచి ఉంది.
ఇవి ఎందుకు ఎందుకు అమ్ముతున్నావు ఎద్దులకి?
అప్పుల పాలైనాము,
అప్పుడు పనారా? మీ ఇప్పుడు ఎద్దులు ఇప్పుడు చేనుకి దున్నకైతే కష్టం కదా, తెచ్చుకుంటారా?
తెచ్చుకుంటాం మేము.
ఇప్పుడు అమ్మితే ఆ రేటుకి తీసుకుంటున్నారా?
ఒకటి ముప్పైకి అడిగినారు, ఇయ్యలేదు.
వీళ్ళదా? ఇప్పుడు సుమారుగా మీకు ట్రాక్టరు ఇంట్లో ఉండవా లేకపోతే ఎద్దులోటేనా?
ఎద్దులోట
బాడీకి ఏమైనా పోతున్నావా?
పోతుంది. దినం పన్నెండు వందలు,
ఏ దినం పన్నెండు వందలా? ఇప్పుడు ఈ సంతకి ఎన్ని ఎద్దుల జతలు వచ్చినవి?
ఒక వంద జత వచ్చింటారు.
వంద జతలా? సుమారుగా ఒక రెండు జత ఒక జత కలిసి ఎంత ఎంత చెప్తున్నారు అమౌంట్?
లక్ష అరవై డెబ్బై.
డెబ్బై అట్లా చెప్తున్నారా? ఇప్పుడు పశువులు మా మా దగ్గర తీసుకొని అక్కడ ఎక్కువ అమ్ముకుంటున్నారు అదే మరి నిజ నిజమా రేటా? ఇలాగ చేసే మనకి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి రైతులతో వ్యాపారం అట్లా మనం మనకి మా దగ్గర మందు కూడా వ్యాపారమే కదా.
వ్యాపారమా.
మీరు ఇలాగ చేసి ఎట్లా అని మీ వేరే వాళ్ళు కూడా చేరాలని మనకి కోరుతున్నాం. మీ నెంబర్ చెప్పండి అన్న.
Eight double three one nine double zero three double four.
Eight double three one nine double zero three double four. అన్నగారు అయితే చెప్పినారు. ఇక్కడ గుళ్ళం జాతరలో అయితే ఆ సంతకైతే వేసి వచ్చినాడు. ఒకటి అరవై అయితే చెప్పినారు. మనకి ఎద్దలు ఈ సైజుగా ఉన్నవి మనకి. రండి ఇంక వెనక ముందు చూపిస్తాను మీకు. సో ఇదిగో సుమారుగా హైటు మనకి మేత అంత అయితే సిస్టమ్ అయితే బాగా చెప్ చేస్తున్నాడు మనకి ఎద్దలకి బసవన్న. చూడండి ఫ్రెండ్స్, అన్న గంప గంప ఏమైనా పెడతారా? రోజు పెడతారా? ఎన్ని షేర్లు వేస్తారు ఒక ఎద్దకి? ఒక ఎద్దకే రోజు? చూడండి ఫ్రెండ్స్, ఒక ఎద్దకి మూడు షేర్లు వేసి ఈ విధంగా పెంచడం అయితే జరిగింది మనకి ఎద్దల బసవಣ್ణ. చూడండి రైతు కష్టం ఎలాగా పెంచుతాడో చూడండి. ఎద్దులు పెంచుతాడు ఉంటే ఇట్లా రండి సంతకు వచ్చి ఎద్దులు కొనుక్కోండి, ఇట్లా చేసుకోండి. సరే ఫ్రెండ్స్, మళ్ళీ అన్నకు ఇంత చెప్పినాడు కదా, ఒక లైక్ సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి. సరే ఉంటా ఫ్రెండ్స్. మళ్ళీ ఎవరన్నా నమ్మదు
ಕೊಡಗುಂದ
పట్టరాలా? ಎತ್ತುಗಳು ಎಷ್ಟು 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 ಅಣ್ಣ?
ಒಂದು ಅರವತ್ತೇಳು.
ಒಂದು ಅರವತ್ತೈದಾ? ಎಷ್ಟಕ್ಕೆ ಬಿಡ್ತೀವಿ ಲಾಸ್ಟು?
ಎಷ್ಟೇ ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಆಗ್ತದೆ.
ಒಂದು ನಲವತ್ತೈದಾ? ಅಷ್ಟೇನಾ? ಎದಕ್ಕೆ ಮಾಡ್ತಾನೆ ಎತ್ತುಗಳು?
ನಮಗೆ ದೊಡ್ಡವಾದವು.
ಇವು ನಮ್ಗೆ ದೊಡ್ಡ ಬರ್ತವೆ ಎತ್ತುಗಳು, ಎಲ್ಲ ಮಾಡಕ್ಕೆ ಹೋಗ್ತೀವಿ.
ದೊಡ್ಡವು ಆದವಾ? ಹಾಂ
ನಾವು ಹೋದ ವರ್ಷ ಎಲ್ಲ ಮಾಡೋದು.
ಹಾಂ. ಪುಟ್ಟಿ ದಿನ ಇಡ್ತಾರ?
ಹ್ಞೂ, ದಿನ ಇದೆ.
ದಿನ ಇಡ್ತಾರ? ಏಸು ಏಸು ವರ್ಷದ ಎತ್ತುಗಳು ಇದಾವೆ ಇಲ್ಲಿ ನಿಮ್ಮ ಮನ್ಯಾಗ? ಮೂರು ವರ್ಷ ಆಯ್ತಾ? ಒಂದು ವರ್ಷ. ನೀವು ಎತ್ತುಗಳು ಎದಕ್ಕೆ ಎದಕ್ಕೆ ಎಲ್ಲಿ ಯಾರು ಮಾಡ್ತಾರೆ?
ನಾನೇ ಓದ್ತೇನೆ.
ನೀನು ಒಕ್ಕತ್ತ ನೀನು ಒಬ್ಬತ್ತೆ? ನಿಮ್ಮ ಟ್ಯಾಟ್ಗಳು ಇದಾವ?
ಟ್ಯಾಕ್ಟ್ರ್ ಐತೆ, ಎಲ್ಲ ಐತೆ.
ಟ್ರಾಕ್ಟ್ರ್ ಐತೆ.
ಎಷ್ಟು ಎಕರೆ ಐತೆ ಭೂಮಿ?
ಮೂವತ್ತು ಎಕರೆಗೆ
ಮೂವತ್ತು ಎಕರೆ. ಇವು ಎತ್ತು ಬೇರೆ ತರ್ತಾರ?
ಬೇರೆ ಸಣ್ಣ ಏನು ಟ್ರಾಕ್ಟ್ರ್ ಐತೆ ನಮಗೆ, ದೊಡ್ಡವಾದವಲ್ಲ.
ಇದ್ರೆ ಎತ್ತುಗಳು
ದೊಡ್ಡ ಆದವಾ?
ಏನು ಫಲ್ದಾಗಂತ ಹೊಡ್ಕೊಂಬಕ್ ಬೇಕು,
ಹೊಲಗಳೆಲ್ಲ ಮಾಡಕ್ಕೆ ಹೋಗ್ತೀವಿ.
ಹಾಂ. ನಿಮಿಷ ಫೋನ್ ನಂಬರ್ ಹೇಳೋಣ.
ಫಲ್ದಾಗಂತ ಹೊಡ್ಕೊಂಬಕ್.
ಎಪ್ಪತ್ತ್ಮೂರು ಮೂವತ್ತೇಳು ಎಂಬತ್ತೆರಡು ಎಪ್ಪತ್ತೊಂದು ನಲ್ವತ್ತೊಂಬತ್ತು.
ಹಾಂ, ಎಪ್ಪ ಎಪ್ಪತ್ತ್ಮೂರು ಮೂವತ್ತೇಳು ಎಂಬತ್ತೆರಡು ಎಪ್ಪತ್ತೊಂದು ನಲವತ್ತೊಂಬತ್ತು.
ಏನು ಫಲ್ದಾಗ ಹೊಡ್ಯಕಂತ ಬೇಕು ನಮಗೆ.
ಹಾಂ ಹಾಂ. ಅಣ್ಣ ಯಾವರಣ್ಣ?
ಒಂದು
ಸಿದ್ದಾಪುರ. ಯಾವ ಮಂಡಲ ಅಣ್ಣ?
ಅಲ್ಲೇ ರೀ.
ಅಲ್ಲಲ್ವಾ? ಯಾವ ಜಿಲ್ಲಾ? ಕರ್ನೂಲ? ಕರ್ನೂಲ್ ಜಿಲ್ಲಾ. ಎತ್ತುಗಳು ಎಷ್ಟು ಹೇಳಿ ಅಣ್ಣ? ಎಂಬತ್ತಾ? ಲಾಸ್ಟ್ ಎಷ್ಟು ಬಿಡ್ತೀವಿ?
ಎಪ್ಪತ್ಮೂರು.
ಎಪ್ಪತ್ತಾ? ಹಾಂ. ಎದು ಎತ್ತು ಎದಕ್ಕಾಗಿ ಮಾಡ್ತೀನಿ ನಾನು? ಮಳೆ ಇಲ್ಲ, ಮೇ ಮಳೆ ಇಲ್ಲ, ಮೇವಿಲ್ಲ, ಮೇವಿಲ್ಲ, ಮಳೆ ಎಡೆ ಎಡೆ ಐತೆ.
ಬೆಳೆ ಎಡಾಗೈತೆ.
ಹಾಂ. ಎಷ್ಟು ಎಕರೆ ಭೂಮಿ ಅಣ್ಣ? ಎಷ್ಟು ಎಕರೆ ಐತೆ ಭೂಮಿ?
ಎಷ್ಟು ಎಕರೆ? ಎಂಟು ಎಕರೆ ಐತೆ.
ಎಂಟು ಎಕರೆ ಐತಾ? ಹಾಂ. ಎಷ್ಟು ವರ್ಷ ಐತೆ ಎತ್ಕೊಳ್ಳಿ ನಿಮ್ಮ ಮನೆಗಿರೋದು?
ಇವು ಐದು ವರ್ಷ ಆಗೈತೆ.
ಐದು ವರ್ಷ ಐತೆ. ನೀವು ಎದಕ್ಕಾಗಿ ಎತ್ಕೊಂಡು ಮಾಡ್ತಾ ಇದ್ದೀರಿ?
ಅಲ್ಲ, ಬೆಳೆ ಹತ್ರ ಆಗಿ
ಬೆಳೆ ಎಲ್ಲ ಅಲ್ಲ, ಒಬ್ಬೊಬ್ಬರು ಬಾಕಿ ಐತೆ ಅದಕ್ಕೆ ಮಾಡ್ತಾರಂತ ಹೇಳ್ತಾರ. ಮಳೆ ಎಲ್ಲ ಪುಟ್ಟಿರ್ತಾರ ಅಣ್ಣ ಎತ್ತುಗಳಿಗೆ.
ಬೆಳೆ ಹತ್ರ ಆಗೈತೆ. ಮೆಣಸಿನ್ಕಾಯಿ ರೇಟ್ ಕೂಡ ಕಡಿಮೆ ಆಗಿಬಿಟ್ಟದ, ಅಲ್ಲಿ ಫೇಲ್ ಆಗೈತೆ.
ಹಾಂ. ರೈತರದ್ದು ಎಲ್ಲ ಕ ಮಾರ್ಕೆಟ್ ಎಲ್ಲ ಕಮ್ಮಿ ಐತೆ.
ಹಾಂ ಹಾಂ, ಮಾಡ್ತಾರೆ ಮಾಡ್ತಾರೆ.
ರೈತರು ಮೋಸ ಮಾಡ್ತಾರ, ಹೌದಲ್ಲ? ಮಾಡ್ತಾರ.
ಮತ್ತೆ
ಮತ್ತು ಹಿಂಗೆ ರೈತರು ಹಂಗೆ ಉಳಿಯೋದು
ಹೆಂಗಂದ್ರೆ ಮತ್ತೆ ಯಾರು ಯಾರು ಮಾಡೋದು ಹಿಂಗೆ?
ಯಾರು ಪಡಿಸ್ಕೊಡ್ರ ನೋಡ.
ಹ್ಞೂ,
ಎತ್ತುಗಳು ಸುಮಾರು ಏಸು ಬಂದಿರ್ತಾವ? ಒಂದು ಏಸು ಜೊತೆ ಬಂದ ಎತ್ತುಗಳು?
ಇಲ್ಲ, ಒಂದು ಐನೂರು ಜೊತೆ ಇರ್ತಾವೆ.
ಹಾಂ, ಐನೂರು ಜೊತೆ ಬಂದಾವ.
ಹ್ಞೂ,
ಹ್ಞೂ. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎద్దులు సహా అదే చెప్పినాడు. ఏ సల్లా ఏదావనా బాయ్ ఖాతావా?
ಮಾಮೂಲು ಎತ್ತಲ್ಲ.
పుల్ల కల పుల్ల అయితే మనకి పుల్ల అయితే కలిసిన చెప్పిన రైతు.